నమస్తే. ఆంధ్రప్రదేశ్లో 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి పార్టీ, ఎన్నో ఒడిదొడుకులు నేర్చుకున్నటువంటి పార్టీ, కోట్ల మంది బలం బలగం ఉన్నటువంటి కార్యకర్తలు బలం ఉన్నటువంటి పార్టీ, అట్లాంటి పార్టీకి ఈరోజు మార్పు రావాలని జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ 25 మంది ఎంపీ ఇన్ఛార్జీలతోటి మాట్లాడుతున్న మాటలు, పార్టీ కార్యకర్తల సమక్షంలో జరుగుతున్నటువంటి నాయకుల సమక్షంలో జరిగినటువంటి సంభాషణలు, ఎందుకు సీరియస్ అవ్వాల్సి వచ్చింది, ఎందుకు పార్టీలు మార్పులు రావాలని కోరుకుంటున్నారు, అసలు ఆ మార్పులు వెనక కారణాలేంటి, కాలానికి అనుగుణంగా మార్పులు రావాలని లోకేష్ ఎందుకు ప్రతిపాదన చేశారు అంటే, ముఖ్యమంత్రి పార్టీ అధినేత చంద్రబాబు కాలానికి అనుగుణంగా లేరని అనుకోవాలా? లేదు అనుకుంటే కాలం మారింది, రోజులు మారుతున్నాయని చెప్పి మారాలని చెప్పి లోకేష్ మాటల్లో ఏముందో ఒక్కసారి చూద్దాం. మారుతున్న కాలానికి పార్టీలోని అనుగుణంగా పార్టీలోని మార్పులు రావాలని గ్రామ స్థాయి పార్టీ అధ్యక్షుడు పాలిటీ బ్యూరో స్థాయి వరకు ఎదిగేలా సంస్కరణలు చేపట్టాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ అన్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు వరకు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలో పనిచేసిన వాళ్ళు, అంటే ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో మంత్రులనో మాజీ మంత్రులనో అట్లాంటి వాళ్ళని పాలిటీ బ్యూరో సభ్యులుగా పార్టీ అధ్యక్షులుగా స్థాయికి తీసుకెళ్లారు తప్ప సామాన్యుడికి అస్త్రం ఇవ్వలేదు అనేది లోకేష్ గారు చెప్తున్నారు. అది వాస్తవం. అది పార్టీకి కార్యకర్తలే బలం బలగం అని, వారి త్యాగాల పునాదులపైన తెలుగుదేశం పార్టీ నిలబడి ఉందని స్పష్టం చేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం నూతనంగా నియమితులైన 25 మంది పార్లమెంటు నియోజకవర్గాల కమిటీ కోసం ఏర్పాటు చేసిన వర్క్షాప్ని ఆయన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ తోటి కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ పార్టీ శ్రేణులు దిశానిర్దేశం చేశారు. దేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని బలమైన కార్యకర్తలు వ్యవస్థ ఒక తెలుగుదేశం పార్టీకి సొంతమని లోకేష్ అన్నారు. ఇది వాస్తవం. ఇది ఎంతోమంది అన్న ఎన్టీఆర్ కోసం ప్రాణత్యాగం చేసే వాళ్ళు ఉన్నారు. ఆ తెలుగుదేశం పార్టీ కోసం ఇప్పటికే పార్టీ కోసం బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఆ పార్టీయే నాకు బలం బలగమని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. ఎన్టీఆర్ కోసం ఏదైనా చేస్తామనుకున్న వాళ్ళు ఉన్నారు. తర్వాత స్వర్గీయ ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో కానీ మన బలం బలగం అన్న మన కార్యకర్తలే. పుంగనూరులో నామినేషన్ పత్రాలు లాక్కున్నప్పుడు మేసాల మెలేసిన అంజిరెడ్డి తాత, మాచర్లలో రక్తమోడుతున్న పోలింగ్ బూత్లో నిలబడిన మంజుల, విజయవాడలో కంటి చూపు కోల్పోయిన జై టీడీపీ అన్న చెన్నుపాటి గాంధీ, మెడపై కత్తి పెట్టిన జై చంద్రబాబు అని ప్రాణాలు విడిచిన తోట చంద్రయ్య వంటి కార్యకర్తలే నాకు స్ఫూర్తి అని ఆయన ఉద్వేగంగా ప్రసంగించారు. దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసింది అన్న టీడీపీ అని లోకేష్ గుర్తు చేశారు. 1983లోని 2 రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, మహిళలకి ఆస్తి హక్కు వంటివి ఎన్టీఆర్ తెచ్చిపెట్టారు. ఆయన స్ఫూర్తితోటే సంక్షేమం, అభివృద్ధిని జోడెద్దుల బండిలా చంద్రబాబు ముందుకు నడిపిస్తున్నారని, దేశంలో అభివృద్ధి సంక్షేమానికి బ్రాండ్ అంబాసిడర్ అని 75 ఏళ్ల వయసులో కూడా ఆయనలో ముగ్గురు 25 ఏళ్ల యువకులు ఉన్నారని, నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తారని కొనియాడారు. చంద్రబాబు ముందు చూపు వల్లే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని లోకేష్ తెలిపారు. 1995లో IT గురించి మాట్లాడితే ఎగతాళి చేశారని, కానీ నేడు సైబరాబాద్ వల్లే లక్షలాది కుటుంబాలు బాగుపడ్డాయని అన్నారు. మన నాయకుడు అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అని లోకేష్ కొనియాడుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు మన రాష్ట్రానికే ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని చెప్పి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి లోకేష్ నిన్న పార్లమెంట్ ఇన్ఛార్జ్ వర్క్షాప్ ప్రారంభించినప్పుడు జరిగినటువంటి సంభాషణలు చెప్పుకున్నారు. నిజమే, మీరు చెప్పుకున్నది మీ మాటల్లో అది నిజం. పార్టీ కార్యకర్తల విషయానికి వచ్చే కానీ, పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అనుభవాలు కానీ ఉన్నా సరే, వాళ్ళకి కనీసమైనటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు మారుతున్న సమీకరణాలు, మారుతున్న రాజకీయాలు, మారుతున్న కాలానికి అనుగుణంగా నడవలేదు అనేది అది ఇప్పుడు వరకు జరిగింది. కానీ రేపైనా జరుగుతుందా, రేపైనా మార్పు వస్తుందా లేదనేది వెయిట్ చూద్దాం. Thank you.